అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజు చిత్రాన్నం అయితే చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పులు అయితే వేసుకున్నానండి. శనక్కాయ పప్పులు వేసుకున్న తర్వాత మినపగుళ్ళుని వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి పోపు దినుసులు వేసి ఇంకా ఎండుమిర్చిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మిక్సీకి గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి ఉప్పును అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత తగినంత పసుపును వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత వచ్చేసి రుచికి సరిపోయేమైన సాల్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకొని మొత్తం కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా నిమ్మకాయ అయితే రసం పిండి వేసానండి. చూసారు కదా, రసం పిండి వేసాను. ఇంకా రసం గుని బాగా కల్ కలుపుకోవాలండి. మసాలాకు కలుపుకొని కాసేపు ఉడికించండి. ఉడికించిన తర్వాత ఇంకా మనకు కావాల్సినంత కలుపుకోవచ్చండి. లేదా మొత్తం ఒకటేసారి కలుపుకోవచ్చు, లేదంటే ఇలా కొద్ది కొద్దిగా కలుపుకొని తినేయచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.